చేగొండి Harirama Jogaiah ఈ పేరు ఏపీ రాజకీయాల్లో వినే ఉంటాం.
విన్నాను, ఈ మధ్య చాలాసార్లు కూడా వింటూ ఉన్నాను. జనసేనకు సంబంధించిన విధి విధానాల మీద కానీ Pawan Kalyan గారి నుంచి ఏదో డిమాండ్ గట్రా చేస్తూ ఉన్నారు. ట్విట్టర్లో యాక్టివ్గానే ఉన్నారు ఈ మధ్య.
తెలుగుదేశం జనసేన పొత్తు పొడిచినప్పటి నుంచి ఆయన పొత్తులో Pawan Kalyan కంటే ఎక్కువగా యాక్టివ్గా స్పందిస్తూ పవర్ షేరింగ్ పైన కానీ ఇతరత్ర విషయాల గురించి కానీ Pawan Kalyan డిమాండ్ చేయాలంటూ Pawan Kalyan పైన తీవ్ర ఒత్తిడి తీసుకొస్తున్నారు.
అవును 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 వస్తే అవును సీట్లు మరీ ఇంత తక్కువ ఏంటి, అసలు ఎందుకు సాగిల పెడుతున్నారని కూడా మాట్లాడారు. కాస్త ఒక లేటర్ ఒకటి నాలుగు లేఖలు విడుదల చేస్తూనే ఉన్నారు అనుకో.
అవును, ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్లో ఆయన విడుదల చేస్తున్న లేఖలే హాట్ టాపిక్గా మారాయి.
అవునవును.
అయితే తాజాగా ఆయన మరో లేఖను విడుదల చేశారు.
ఇప్పుడా ఏమన్నారండి?
జస్ట్ now. తాడేపల్లిగూడెం సభ బడుగు బలహీన వర్గాల భవిష్యత్ ఏంటో తేల్చాల్సిందే అనే ఒక లైన్తో ఆయన లెటర్ మొదలైంది.
ఓకే ఓకే అది అంత లెటర్ ఎందుకని అసలుకి కోర్ పాయింట్ ఏంటి, అసలుకి ఏమంటున్నారు?
ఈ లెటర్ మొత్తాన్ని చదివిన తర్వాత అర్థమైన కోర్ పాయింట్ ఏంటంటే, బడు బడుగు బలహీన వర్గాలు ఆశిస్తున్న ప్రకారం వారి సంతృప్తి మేరకు అధికారం పంచుకోవడంలో Pawan Kalyan గారి పాత్ర ఏమిటో, chandrababu గారి పాత్ర ఏమిటో తెలియకుండా పొత్తు ముందుకు వెళ్ళడానికి వీల్లేదు.
ఓకే ఓకే
అధికారంలో సగభాగం జనసేనకు దక్కాలి. గౌరవప్రదమైన హోదాలో Pawan Kalyan గారు పదవి దక్కించుకోవాలి.
ఓకే
ఆ హోదాతో కూడిన పదవితో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, సమాజంలో వారి గౌరవానికి తగ్గ నిర్ణయాలు తీసుకోగల సర్వాధికారాలు Pawan Kalyan గారికి దక్కాలి.
ఓకే ఇంతకీ ఈ హరి ఓకే అర్థమైంది.
సారాంశం అర్థమయ్యే ఉంటుంది.
ఇంతకీ Harirama Jogaiah అనే అనే పర్సన్ అంటే సీనియర్ నేత ఇప్పుడు ఏమన్నా జనసేనలో ఏమన్నా యాక్టివ్ మెంబరా లేకపోతే
ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా లేరు.
లేరు?
అయినప్పటికీ కాపు రాజకీయ కాపు సామాజిక వర్గానికి చెందిన రాజకీయ నాయకుల్లో ఆయన అందరికంటే సీనియర్ నేత.
ఓకే,
ఒక విధంగా చెప్పాలంటే కురువృద్ధుడు.
సో మొత్తానికి ఏమంటున్నారంటే Pawan Kalyan కు ఈ కూటమి కనుక అధికారంలోకి వస్తే ఏ పదవి ఇస్తారు? ముఖ్యమంత్రి పదవి షేరింగ్ అనేది ఇస్తారా, లేకపోతే మంత్రి పదవి ఇస్తారా, హోంమంత్రి ఇస్తారా, లేకపోతే ఇంకే పదవి ఇస్తారా అనేది ముందే చెప్పాలి, ఎన్నికలకు ముందే చెప్పాలి అనేది.
అది కూడా ఉమ్మడిగా ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడిగా జరుగుతున్న తొలి సభలోనే ప్రకటన చేయాలి.
ఈ తాడేపల్లి
తాడేపల్లిగూడెం వేదికగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన, అంటే రేపు.
ఓకే.
అది
నాకు తెలిసి గతంలో ఇన్ని అంటే chandrababu కానీ లేకపోతే ఇతర పార్టీలు కానీ ఎన్నోసార్లు పొత్తు పెట్టు పొత్తులు పెట్టుకున్నాయి. కానీ ఈ అంటే మేము అధికారంలోకి వస్తే మీకు ఇది ఇస్తామనేది బహిరంగంగా ఎప్పుడు కూడా చెప్పలేదు ఎవరికి. ఇప్పుడు కేసీఆర్తో వైఎస్ పొత్తు పెట్టుకున్నారు, అప్పుడు ముందే నేను కేంద్ర మంత్రి ఇస్తాను అనేసి ఆనాడు కేసీఆర్కి ఏమీ హామీ ఇచ్చినట్లు లేదు. పోయినసారి ఇప్పుడు మన chandrababu ఇది బీజేపీతోనూ Pawan Kalyan కూడా రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకున్నారు. అఫ్కోర్స్ Pawan Kalyan సీట్లేమి పోటీ చేయలేదు, కానీ అప్పుడు కూడా ముందస్తు హామీలు ఏం లేవు. ఎప్పుడు ఎవరు కూడా ముందస్తు హామీలు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు.
లే
ప్రత్యేకించి ఈయన డిమాండ్ ఇలా చేయటం వెనక అసలు కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే Harirama Jogaiah వైఖరి కొంత ఈ జనసేనని ఇరకాటంలోకి నెట్టేసే విధంగాను, టీడీపీ పైన ఒక ప్రమేయం లేని ఒత్తిడిని తీసుకువచ్చే విధంగాను, కొంత ఒక విధంగా చెప్పాలంటే జనసేనను ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన పార్టీగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం ఆయన చేస్తున్నారు.
ఏమై అవును నాకు బాగా గుర్తు, రెండు రోజుల క్రితం అనుకుంటే ఒక వీడియో చూశాను. చిరంజీవి అంటే ప్రజారాజ్యం పార్టీ వైఫల్యానికి కారణాలు ఏంటి అనేది ఒక ఇంటర్వ్యూలో అడిగితే ఆయన ఒకటే మాట చెప్పారు. టీడీపీలోని కానీ అప్పట్లో అప్పుడు కాంగ్రెస్ కానీ నేతలు కానీ ప్రజారాజ్యం పార్టీని కాపు పార్టీ, కాపుల పార్టీగా ముద్ర వేయటం అనేది ప్రజారాజ్యం పార్టీకి చాలా మైనస్ అయింది. అందువల్ల ప్రజారాజ్యం పార్టీ కేవలం కాపుల పార్టీ అనేసి చాలామంది అంటే మొత్తం యావత్ ఏపీ అంతా అనుకున్నారు. అందువల్ల ఆ పార్టీ ఇతర సామాజిక వర్గాల మన్ననలు పొందలేదు, అందుకే ఓడిపోయింది, ఫెయిల్ అయిపోయింది అన్నారు. సో మరి ఇప్పుడు HariramaJogaiah చేస్తున్నది కూడా అదే కదా, జనసేనను కాపుల పార్టీని ముద్ర వేస్తున్నారుగా.
అంటే ఆయన పరో ఆయన తెలివిగా చాకచక్యంగా ఆయన రాజకీయ అనుభవాన్ని అంతా ఎనభై ఆరు సంవత్సరాల రాజకీయ అనుభవాన్ని, ఎనభై ఆరు సంవత్సరాల వయసుని అన్నిటినీ సమ్మిళితం చేసి ఆయన తెలివిగా చేస్తున్న ప్రకటనలు కానీ ఇవన్నీ ఏంటంటే కాపు పార్టీ జనసేన అని అంటలేదు, బడుగు బలహీన వర్గాలకు దక్కే ఏమంటారు దక్కే అధికారమా లేకపోతే దక్కే ఏమంటారు అవకాశం ఏంటి అని ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తున్నారు.
ఓకే,
నేరుగా కుల ప్రస్తావన తీసుకురాకపోయినప్పటికీ కొంత ఆ సామాజిక వర్గం అధికారంలోకి రావాలనే కాంక్ష ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఉన్న ఆ కురువృద్ధ రాజకీయ నేతలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
అవును. నాకు ఒక యాంగిల్లో ఆయన ఏదో వైసీపీ కోసం పనిచేస్తున్నట్టుగా అనే యాంగిల్ కూడా కొడుతుంది. ఎందుకంటే ఆయనకి యాక్చువల్లీ ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్నారు రెండు వేల ఇప్పుడు పోయినసారి రెండు వేల పద్దెనిమిదిలోన రెండు వేల పద్దెనిమిది ఏదేమన్నా ఓకే రాజకీయాల నుంచి విరమించుకున్నారు. వై లాస్ట్గా వైసీపీకి రిజైన్ చేసి ఇప్పుడు ఏ పార్టీలోకి చేరకుండా కూడా ఉంటున్నారు. ఇప్పుడు రాజకీయాల గురించి అసలు మాట్లాడాల్సినంత అవసరం కూడా ఆయనకు లేదు. ఆయనకున్న వయసు రీత్యా సరిగా కొంచెం మాట్లాడలు మాట్లాడటం కూడా సరిగా రా రాదు మాట. అలాంటి వ్యక్తి ఇప్పుడు పని కట్టుకుని మరీ లేఖలు విడుదల చేయటం చూస్తుంటే ఇదేదో కుట్రకోణం దాగి ఉందా అన్న యాంగిల్ కూడా కనిపిస్తుంది.
ఈ అనుమానం జనసేన కార్యకర్తల్లో లేదు. లేకపోవడానికి కారణం ఏంటంటే ఆయన విడుదల చేస్తున్న లేఖలన్నీ జనసేన కార్యకర్తలు ఎప్పుడైతే ఇరవై నాలుగు స్థానాలు మాత్రమే దక్కాయనే ఒక మనోవేదనలో ఉన్నారు, ఆ మనోవేదన అద్దం పట్టే విధంగా ఉంటున్నాయి ఆయన విడుదల చేస్తున్న లేఖలన్నీ. ఇప్పటికి విడుదల చేస్తున్న లేఖ కానీ తాజాగా విడుదల చేసిన లేఖ కానీ. ఎందుకంటే ఇప్పుడు ఆయన విడుదల చేస్తున్న లేఖల వల్ల ఒత్తిడి కొంత ఏర్పడి ఆ లేఖలకి ఏమంటారు Pawan Kalyan కానీ chandrababu కానీ ఇలాంటి వాళ్ళు ఈ పొత్తుల అధినేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక సీరియస్గా తీసుకొని ఆ లేఖలపైన స్పందిస్తే ఏదో ఒక స్పష్టమైన విధానాన్ని మాత్రం ప్రకటించాల్సిన అనివార్యత ఏర్పడే పరిస్థితి ఉంది ఇక్కడ.
అంటే ఒకవేళ ఆయన డిమాండ్ చేస్తున్నట్టు అవును
అదే కనుక జరిగితే ఆయన డిమాండ్ చేస్తున్నట్టుగా ఏదో ఒకటి తేల్చి స్పష్టంగా ముందే చెప్పేయాలి అనేది జరిగితే దానివల్ల ఏమంటారు లబ్ధి పొందేది లాభపడేది జనసేన కేడరే కదా.
అవును
అందువల్ల
ఓకే, నాకు ఇంకో యాంగిల్ కనిపిస్తుంది. ఒకవేళ Pawan Kalyan కి సీఎం సీట్ షేరింగ్ అనేది ఒక మాట అనౌన్స్ చేశారు అనుకుందాం, అనౌన్స్ చేసే పరిస్థితి లేదు యాక్చువల్లీ, అనౌన్స్ చేశారే అనుకుందాము, అప్పుడు టీడీపీ కార్యకర్తల నుంచి మొత్తం ఏమైనా సపోర్ట్ ఉంటుందా లేదా అనేది కూడా ఒక భయం అయితే ఉంది.
అయితే కాకపోతే ఇక్కడ ఏంటంటే అనౌన్స్ చేయకపోతే నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా పక్కన పెడితే Pawan Kalyan కి ఏమంటారు అధికారాన్ని పంచ పంచం మేము ఐదు సంవత్సరాలు మేమే మా కూటమిలో మేము మాత్రమే అధికారాన్ని అనుభవిస్తాం అంటే కూడా దాన్ని జీర్ణించుకోలేని పరిస్థితుల్లో జనసేన కేడర్ ఉంది.
అంటే ఒకటే సి
Because of ఏంటంటే గెలవడానికి జగన్ని ఓడించడానికి సహకారం తీసుకుంటూ కానీ మేము మీకు అధికారంలో భాగం అనటం సమంజసం కాదు.
అవును ఇప్పుడు సీఎం సీటు మాత్రమే కీలకం కాదు కదా, మంత్రి పదవులు కావచ్చు, హోంమంత్రి కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇలాంటి కీలకమైన శాఖలు జనసేనకు దక్కితే ఎంత పవర్ ఉంటుంది.
నాటు ఇప్పుడు HariramaJogaiah అడుగుతుంది కూడా అదే, మీరు పవర్ షేరింగ్ విషయంలో అయినా తేల్చండి, లేని పక్షంలో అసలు ఆ కూటమి ప్రభుత్వంలో జనసేనకి ఉండే పాత్ర ఎంత, మీరు ఇచ్చే ప్రాధాన్యం ఎంత అని తెలుగుదేశం పార్టీ ప్రకటించాలని ఆయన బలంగా ప్రక క్వశ్చన్ చేస్తున్నారు.
ఓకే సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన డిమాండ్ చేస్తున్నట్టు ఈ కూటమి తరపున ఎలాంటి ప్రకటన రాలేదనుకుందాం, ఆయన ఏదో కార్యాచరణ ప్రకటిస్తాను అనుకుంటే అంటున్నారు.
అవును,
అంటే బహుశా ఏం చేసే ఉద్దేశం ఉంది? ఆయన ఏమైనా బయటకు వచ్చి సభలు గట్రా చేసి పెట్టేసి కూటమికి వ్యతిరేకంగా ఏమన్నా ప్రచారం చేస్తారంటారా?
అంటే కూటమికి వ్యతిరేకంగా చేయకపోవచ్చు కానీ Pawan Kalyan అనే వ్యక్తి పెట్టిన ఈ పార్టీకి విశ్వసనీయత లేదని ప్రచారం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాపులు ఎవరు ఈ పార్టీకి ఓటేయొద్దు, ఇది మీ పార్టీ కాదు, మన పార్టీ అంతకన్నా కాదు.
ఓటు ఓకే
గతంలో ప్రజారాజ్యం పార్టీని నమ్మి మోసపోయామన్న వ్యక్తుల్లో HariramaJogaiah ఒకరు.
ఓకే నష్టపోయాను, ఆర్థికంగా కాపులు నష్టపోయారని కూడా ఈయన అన్నారు.
అదే పార్టీలో ఈయన కీలకంగా వ్యవహరించారు. నష్ట చాలా సందర్భాల్లో
ప్రజారాజ్యం పార్టీ వల్ల కాపులు నష్టపోయారు అని కూడా అన్నారు.
అసలు ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన సమయం సరైంది కాదు, ఆ పార్టీ వల్ల నష్టపోయింది కూడా ఎక్కువగా కాపు సామాజిక వర్గమే అని చాలా సందర్భాల్లో ఆయన అన్నారు.
కాపులే అని. అవును, ఇప్పటికే అంటున్నారు కూడా.
వైసీపీలో చేరే ముందు అన్నారు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు అన్నారు, ఇప్పటికీ అదే మాట మీద ఉన్నారు ఆయన.
అవును అవును
ఒక విధంగా చెప్పాలంటే చాలా మంది అనేది ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ ఏమంటారు రాజకీయ పతనం వెనుక కీలకంగా ఉన్న వ్యక్తుల్లో HariramaJogaiah ఒకరనే ఒక ప్రచారం కూడా ఉంది.
అవును. సరే, ఒక ఎగ్జామ్ ఒక కామెంట్ ఏంటంటే, నా కామెంట్ కాదు, నా అభిప్రాయం ఏంటంటే, హరిరామ ఇదే Harirama Jogaiah గారు చిరంజీవి గారికి ఎన్నో సలహాలు ఇచ్చారు. మరి ఆయన ఇచ్చిన సలహాల వల్ల చిరంజీవి గారు ఏమి సీఎం సీటుకి దక్కలేదు కదా, అప్పుడే ప్రజారాజ్యం సక్సెస్ అవ్వలేదు కదా.
అవును,
ఇప్పుడు ఆయన ఇచ్చిన సలహాలని సూచనల్ని జనసేన అధినేత Pawan Kalyan ఎందుకు పాటించాలి?
ఎందుకు పాటించాలంటే ఇక్కడ ఆయన ఇచ్చిన సలహాలని అలా అని చెప్పేసి పూర్తిగా దాటవేసి ఈయనతో మనకి అక్కర్లేదనే పరిస్థితి కూడా Pawan Kalyan కి లేదు.
అవును, అందుకని కలిశారు కూడా.
Because of ఏంటంటే ఇప్పుడు ఎంత అవునన్నా కాదన్నా కాపు నేతలు లేకపోతే కాపు సామాజిక వర్గానికి చెందిన ఆంధ్రప్రదేశ్ రాజకీయ నేతలు అంటే ముద్రగడ పద్మనాభంతో పాటు HariramaJogaiah అనే వ్యక్తి పేరు కూడా ఖచ్చితంగా తెరపైకి రావటం, ఆయన పేరు వినిపించడం సహజం.
అవును అవును
Because of ఏంటంటే ఉన్న కాపు సామాజిక వర్గానికి చెందిన రాజకీయ నాయకుల్లో ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, అత్యంత సీనియర్ ఈయన.
అవును
అంటే ఇలాంటి కురువృద్ధుల నుంచి కానీ లేకపోతే జనసేన కేడర్లో ఉన్న కొంతమంది నుంచి కానీ వాళ్ళు ముందు నుంచి చాలా ఆశలు పెట్టుకున్నారు.
అవును అవును
అంటే లైక్ పవర్ షేరింగ్ అని ఇలాంటి ఆశలు పెట్టుకున్నప్పుడు ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవడం చాలా కామన్ అది.
అవును
ఎందుకంటే పొత్తు రెండు పార్టీలు పెట్టుకునేటప్పుడు క్లియర్ కట్గా ఉంటాయి.
అవును,
ఇదిగో ఈ ఈ పొత్తు పెట్టుకున్నందుకు మీకు ఇది అన్నట్టుగా బహిర్గతంగా చెప్పకపోయినా అంతర్గతంగా వాళ్ళ మధ్య ఒక ఒప్పందంతో అంతర్గత అండర్స్టాండింగ్తో వెళ్ళిపోతుంటారు వాళ్ళంతా.
అవి ఎప్పుడు కూడా ఇన్నర్గా ఉంటాయి, అవి ఎప్పుడు ఇన్నర్ ఇన్నర్గా ఉంటాయి. అవును అవును అవును
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
అవును
అంటే janasena tdp పొత్తులో ఏ నిర్ణయాన్నైనా బీజేపీ కనుసన్నల్లో తీసుకునే పరిస్థితి అయిపోయింది వాళ్ళ.
ఎగ్జాక్ట్లీ. అవును
అందువల్ల వీళ్ళు ప్రతి ఒక్కటి మాకు తెలుగుదేశం నుంచి ముందే స్పష్టత వస్తే బాగుండని కోరుకోవడానికి కారణం అదే అవుతుంది.
అవును అవును
వీళ్ళిద్దరి మధ్య ఉండే సమన్వయంతో పూర్తి స్థాయిలో ఎస్ మేము గెలిచిన తర్వాత Pawan Kalyan ని మేము ఈ స్థానంలో కూర్చోబెడతాం లేకపోతే అనే ప్ర ప్రకటనలు కోరుకుంటున్న దానికి కారణం ఏంటంటే మూడో పార్టీ ఉంది.
అవును. సో వాస్తవానికి చే chandrababu లేకపోతే అమిత్ షా వీళ్ళు కాకుండా ఈ ప్రకటనకి, ఈ డిమాండ్కి సరైన సమాధానం Pawan Kalyan గారు చెప్తేనే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
చెప్పాలి అని అనుకోవటం తప్పు కాదు, కానీ కాకపోతే ఏంటంటే Pawan Kalyan ఈ పొత్తు విషయంలో అంటే ఇరవై నాలుగు స్థానాలు కాకుండా మనం మూడు స్థానాలను ఒకవేళ చూసుకుంటే మొత్తం కలిపి ఒక ఇన్ని ఇన్ని స్థానాలు.
నువ్వు నువ్వు రెండు రోజుల క్రితం అంటే నిన్న చూసావా లేదో, ఒక జనసేన నేత అయితే రండి ఇరవై నాలుగు సీట్లు అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, రండి అందరం అన్ని సీట్లు పోటీ చేద్దాము, డబ్బులు పెట్టేవాడు ఒకరు రాడు, మాట్లాడేవాడు అందరూ వస్తారు అని కూడా ఆవేశంగా
బొలిశెట్టి శ్రీనివాస్ అని ఒక జనసేన నేత అంటున్నాడు.
వేరే ఆవేశంతో మాట్లాడారు. అది మరి అది కరెక్ట్ కదా?
ఇది ఎలా ఉందంటే ఎవరన్నా సినిమాల మీద స్పందిస్తే ఏ సినిమా చూసేసి మీకు అంత దమ్ముంటే వచ్చి సినిమా తీయండి అని ఆ రివ్యూలు చెప్పడం కాదు, మీరు చెత్త సినిమా చెప్పడం కాదు అని అంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఇది అంత హాస్యాస్పదంగా ఉంది.
అవును అవును, రండి మీరు చేద్దరు రండి, రివ్యూలు ఇస్తారా, చెత్త చెత్త సినిమా అంటారు. ఓకే,
అంటే ఒక పార్టీ తీసుకున్న నిర్ణయం పైన క్యాడర్ బహిర్గతంగా తమ ఆవేదనని లేకపోతే అభ్యంతరాన్ని అభిప్రాయ భేదాన్ని కూడా వ్యక్తం చేసే పరిస్థితి లేకపోతే ఆ రాజకీయ పార్టీలో అంతర్గత స్వేచ్ఛ ఎక్కడున్నట్టు. ఇంకా
చూడాలి మరి ఏం చేస్తారో ఏంటో మరి.
తాడేపల్లిగూడెం సభతో కొన్ని కొన్ని విషయాలపై స్పష్టత రాబోతోందంటూ తెలుగుదేశం మీడియా, తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న మీడియా హౌసుల్లో కూడా చాలా ప్రచారం జరుగుతుంది.
అవును అవును
Harirama Jogaiah జనసేన క్యాడర్ని రెచ్చగొడుతున్నారు, మీరు ఆయన రెచ్చగొడితే రెచ్చిపోకండి అంటూ హితబోధలు చేస్తున్నాయి కొన్ని ట్విట్టర్లో కొన్ని తెలుగుదేశం అనుకూల మీడియాకు సంబంధించిన ట్విట్టర్ పేజ్లు.
అవును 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 అవును
చూడాలి తాడేపల్లిగూడెం సభ ఎన్ని ప్రశ్నలకు సమాధానాల్ని అత్య అతి త్వరగా తేల్చబోతుంది అనేది కొన్ని గంటల్లో తేలిపోనుంది.
ఇస్తుందని. సో ఇదండి Harirama Jogaiah గారి లేఖాస్త్రాల గురించిన చర్చ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you.